బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో తొలి మ్యాచ్లో ఘన విజయం సాధించిన టీమిండియా మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. డిసెంబర్ ఆరు నుండి అడిలైడ్ వేదికగా ఆస్ట్రేలియాలో రెండో టెస్టు తలపడనుంది. పింక్ బాల్తో జరగనున్న ఈ డే అండ్ నైట్ టెస్టు భారత కాలమాన ప్రకారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మొదలవుతుంది. అయితే ఈ టెస్టులో టీమిండియా తుది జట్టులో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకోనున్నాయని తెలుస్తోంది. వ్యక్తిగత కారణాలతో గాయంతో దూరమైన రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ తిరిగి భారత జట్టుకు అందుబాటులోకి వచ్చారు. అయితే ఈ విన్నింగ్ కాంబినేషన్స్ ను తప్పక మార్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ ఇద్దరు ఇప్పటికే పింక్ బాల్ వార్మప్ మ్యాచ్ లో బరిలోకి దిగారు. గిల్ అర్ధశతకం సాధించి మంచి ఫామ్ లో కనిపించాడు. రోహిత్ శర్మ ఫామ్ కోల్పోయి మూడు పరుగులకే అవుట్ అయ్యాడు. అయితే కెప్టెన్ గా, మెయిన్ బ్యాటర్ గా రోహిత్ శర్మపై చాలా పెద్ద బాధ్యతలు ఉన్నాయి. అయితే గులాబీ బంతి టెస్టులో రోహిత్ శర్మ ఓపెనర్ గానే బరిలోకి దిగనున్నాడు. ఈ నేపథ్యంలో కేఎల్ రాహుల్ ఓపెనర్ స్థానాన్ని కోల్పోనున్నాడు. యశస్వి జైస్వాల్ తో కలిసి కేఎల్ రాహుల్ తొలి టెస్టుల్లో భారత ఇన్నింగ్స్ ఆరంభించిన విషయం తెలిసిందే. జైస్వాల్ తో కలిసి ఆస్ట్రేలియాలో రికార్డ్ ఓపెనింగ్ భాగస్వామ్యం కోల్పోయాడు. కానీ హిట్ మ్యాన్ రాకతో ఆరో స్థానంలో బ్యాటింగ్ చేయనున్నాడు. మరోవైపు రోహిత్, గిల్ రాకతో ధ్రువ్ జురేల్, దేవదత్ పడిక్కల్ తుది జట్టులో చోటు కోల్పోనున్నారు. అయితే వాషింగ్టన్ సుందర్ మాత్రం తన స్థానాన్ని నిలబెట్టుకోనున్నాడు. అయితే బూమ్రా, సిరాజ్ తో పాటు హర్షిత్ రాణా పేస్ బాధ్యతలు మోయనున్నారు. కాగా తొలి టెస్టులో భారత్ రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడకుండా టీమిండియా డబ్ల్యూటీసీ ఫైనల్ కు చేరాలంటే ఈ ఐదు టెస్టుల సిరీస్ ను ఐదు సున్నా, నాలుగు ఒకటి, నాలుగు సున్నా లేదా మూడు సున్నాతో గెలవాల్సి ఉంటుంది.